మరి దేవుడు భూలోకం వైపు ఆయన తొంగి చూసినప్పుడు ఈ సృష్టి అంతా కూడా శూన్యంగా కనబడుతుంది, ఏమాత్రం కూడా ఆకారం అనేది లేదు. లేనప్పుడు ఆత్మ ఉన్న తండ్రి, ఆయన ఆత్మ ఎలా ఉందంటే జలముల మీద అల్లాడుతూ ఉందని దేవుని గ్రంథంలో ఉంది. ఆయన ఆత్మ ఉన్న దేవుడు ఏం చేశారంటే ఈ భూలోకం వైపు చూసినప్పుడు ఏమీ లేదు, ఈ భూమి లేదు, ఆకాశం లేదు, నక్షత్రాలు ఏమీ లేవు, ఈ సృష్టిలో ఉన్నది ఏది కూడా లేదు. ఆయన అనుకున్నాడు సృష్టిని చేయాలని. ముందేమన్నారు ఆయన? వెలుగు. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏమన్నారు? వెలుగు కలుగును గాక అన్నారు. అంటే మాట ద్వారా ఆయన ఏమన్నారంటే కలుగును గాక అన్నారు. ఇక మొత్తం అన్ని కూడా ఏమన్నారంటే వెలుగు కలుగును గాక, భూమి కలుగును గాక, ఆకాశం కలుగును గాక, నక్షత్రాలు కలుగును గాక, రాత్రి వేలడానికి చిన్న జ్యోతి కలుగును గాక, పగలు నేలడానికి పెద్ద జ్యోతి కలుగును గాక. ఎవరో పెద్ద జ్యోతి? నిన్నటిదాకా మనం పూజలు చేసి సూర్య నమస్కారం చేశాం కదా, అది ఎవరి చేత చేయబడింది? ఈ సృష్టి అంతటా కూడా ఎవరు చేశారు? సృష్టికర్త అయిన తండ్రి చేశాడు. చేశాక ఈ సమస్తాన్ని ఏలడానికి ఒక మానవుని చేయాలని ఆయన మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను. క్లుప్తంగా నేను చాలా లేని మనసును తెచ్చుకుని మీకు